హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? మా మధ్యాహ్నం అయితే వీడియో రాలే కదా, ఇక ఇప్పుడైతే వస్తుంది అనమాట. అంటే 7కి అయితే పెడతాను. మార్నింగ్ కొంచెం పని ఉండి ఇక మళ్ళీ ఒకటి లేట్ అయింది ఫ్రెండ్స్ కొంచెం లేచేసరికి. ఇక తొందర తొందర రెడీ చేసేసరికి మళ్ళీ అందులో ఇలా కాకరకాయ వండిన. హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్.
దమ్ము వస్తుంది, బ్యాగులు వేసుకొని పైకి ఎక్కితే ఆయాసం వస్తుంది అనమాట. ఏం చెప్పి ఇవాళ స్కూల్లో విశేషాలు మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకో.
మమ్మీ, ఈరోజు మ్యాజిక్ చేశారు.
మ్యాజికా? ఏం మ్యాజిక్ అమ్మా? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. ఏం మ్యాజిక్ అంటే 3 కలర్ పేపర్స్ తో రౌండ్ గా చేసిర్రు, దాన్ని ఒక స్టిక్ లెక్క చేసిండు.
చెప్పు మ్యాజిక్ చెప్పు ఏంటి?
అతికింది, అతికి పెట్టలే, ఏం పెట్టలే.
ఇంకా ఇవాళ ఫ్లవర్ పెట్టుకొని పోయింది ఫ్రెండ్స్ రిచ్.
మళ్ళీ ఫ్లవర్ చేసిండు. ఒక 2 కలర్స్ పేపర్ తీసుకొని రౌండ్ చేసి కట్ చేసి కలర్ అదేదో పువ్వు లెక్క ఇట్ట ఇట్ట
రౌండ్ చేసి
ఎవరు చేశారు?
చేసిండు. మ్యాజిక్ అదే రాజస్థాన్, కాదు, రాజస్థాన్ నుంచి జైపూర్ నుంచి వచ్చింది.
ఎవరు? వేరే వాళ్ళు వచ్చి చేశారా? వామ్మో, రాజస్థాన్ నుంచి జైపూర్ నుంచి వచ్చి మీ స్కూల్లోకి వచ్చి మ్యాజిక్ చేసి పోయిరా?
రోజు చేస్తాడట
అంటే అన్ని స్కూళ్ళు తిరుగుతున్నారు కావచ్చు.
మ్యాజిక్.
40 మేము కూడా చేయాలి అది.
రేపు 40 రూపీస్ కావాలి మ్యాజిక్.
ఏంటిది
మ్యాజిక్.
బా మీరా?
ఆ అంకుల్ చేస్తా అంటే మేము కూడా చూసి చేయాలి.
అమ్మో, ఈ చలికాలం అయితే మరీ దారుణం ఫ్రెండ్స్, అసలు పెదాలు పగులుతున్నాయి, నీళ్ళు చల్లగా ఉన్నాయి.
ఇగో నీళ్ళు కూడా చల్లగా ఉన్నాయి.
ప్లస్ ఇక చూడండి పెదాలు అయితే ఏం పగుళ్ళు పగులుతున్నాయి అసలు. వ్యాధులైన ఎంత రాసినా కూడా గంతే సంగతిగా. ఇలా కాకరకాయ వండిన పొద్దున వండడం వల్ల కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. ఇక మీకు తెలియదు ఏం లేదు, కాకరకాయ చాలా టైం పడుతుంది. మళ్ళీ అందులో గోరుచిక్కుడుగా లేట్ కాలేదు, కాకపోతే లేట్ అయిద్దని నేను ఇవాళ వీడియో తీయలేదు అందుకని. మళ్ళీ ఏమో గోరుచిక్కుడుకాయలు ఒకటి ఉన్నాయి, ఈ గోరుచిక్కుడుకాయలు కూడా అది కూడా టైం పట్టేది, అందుకని ఇక కాకరకాయలు వండేసిన కథం. ఇక దవ దవ రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసిన. బుక్కులు అవన్నీ ఎందుకు తీసారు
పార్ట్ 2 బుక్స్, పార్ట్ 2 బుక్స్ పెట్టుకుంటా, ఈ అవసరం లేదు.
అప్పుడే? అవి అవసరం లేదా?
అయిపోయినాయి అన్ని,
ఎందుకు అట్లెట్లా?
అయిపోయినాయి.
టర్మ్ 1 అవన్నీ, ఇప్పుడు టర్మ్ 2 తీసుకుపోయేది నువ్వు కూడానా? ఒరే అమ్మ, అప్పుడే టర్మ్ 2కి వచ్చిందానే.
ఎగ్జామ్ అయిపోయింది కదా,
ఎగ్జామ్స్ అయిపోయినాయి.
తీసుకోవాలి.
వాటి ప్లేస్లో మళ్ళీ ఈ పెట్టాలా? మరి ఈ ఎవరి ఈ బుక్కులు?
ఈ కావాలి.
ఇవన్నీ అక్క అయిపోయింది, నేను పెట్టుకున్నా. నేను ఇప్పుడు హోంవర్క్ రాసుకుంటా.
హోంవర్కా రాసుకోండి.
నాకు దీంట్లో చదివేది
ఏం చేయని చెప్పు ఇప్పుడు. మరి తినడానికి ఏం లేవుగా, సరుకులు అయిపోయినాయి, సరుకులు తెచ్చుకోవాలి. ఈలోపు ఏం చేయాలి? పాలు తాగుతారా మరి ఇప్పుడైతే?
నేను కూడా కొనుక్కొచ్చుకుంటా.
చెప్పు. ఏమైనా కొనుక్కొచ్చుకుంటావా? కర్ర అందుకుంటా అప్పుడు. కానీ స్వీట్లకు మరిగింది ఫ్రెండ్స్ రిచ్ బాగా.
స్వీట్.
ఇంతకుముందేమో సేమియా చేతనేమో తీపి తినట్లే, కానీ స్వీట్స్ తీపి అయితే మంచిగా తింటుంది రిచ్. చూడండి. అన్నం తింటారా? అమ్మ ఒక నాలుగు ముద్దలు.
ఏం కర్రీ?
కాకరకాయ కూర.
వద్దు.
తినిపి నంబర్ ఇచ్చు నీకు. కొంచెమే, ఎక్కువ పెట్టాను. సరుకులు తెచ్చేదాకా కొంచెం ఇంకా ఏదో ఒకటి అయితే చూడాల్సిందే. స్కూల్ నుంచి రాగానే అన్నమా పాలా ఇవి. ఇంకా ఉన్న కాడికి అయితే మొత్తం వండిన ఫ్రెండ్స్. ఇక కూర అయితే ఇంకా ఇది ఇంత కాదు కాకరకాయ. ఈరోజు ఇక నేను మధ్యాహ్నం తిన్నే తినలే అన్నం, తినబుద్ధి కాలే నాకు. రిచు కమ్మమ్మ.
తెలుగు అని రాస్తున్నా.
ఇటు పట్టుకొని రా, ఇటు రాద్దురా. ఎన్ని ఉన్నాయి హోంవర్క్?
ఒక్కటే ఇంకా. ఇంకొకటే.
పాలు కొంచెం, టీ కొంచెం బస్సు తాగుతావా?
ఏ
ఉండైతే ఇక.
ఎక్కడ ఉండాలి?
రాసుకో అంటున్నా. పోతురా?
ఈ రోజే ఒకటి రాసిన డబ్బుకుని.
అన్నం మొత్తం తిన్నారా?
ఒక్కటి కూడా లేదు.
కూర ఉంది కదే.
కొంచెం కలిపితే ఎక్కువ కలుపుతాం, మొత్తం కలుపుతామే. మరి నువ్వేమో మమ్మీ, నా కంప్యూటర్లో 50.
పేపర్ ఇచ్చారా? పేపర్ ఇచ్చిరా?
ఒక 5 మినిట్స్ చూసుకోమని ఇస్తారు అంతే. ఏమైనా పెట్టుకోండి. 5 మినిట్స్ హోమ్కి ఇయ్యరు, ఇంటికి ఇయ్యరు. పేపర్లు సైన్ పెట్టాలి. ఓన్లీ కాపీ అంటే సైన్ పెట్టాలి.
చలి పెడుతుంది అప్పుడే. నేను డోర్ పెడుతున్నా కానీ నిన్న పెద్ద ఏం చేసిందంటే, ఈ మొగ్గు ఉన్నది కదా ఇంకోటి గులాబీ మొగ్గ, గులాబీ మొగ్గ మొత్తం కొద్దిగా దుంచింది. తుంచి అబద్ధం ఆడింది, నేను దుంచలేదు మమ్మీ అని. తర్వాతకి అవన్నీ నేను కింద రెక్కలు పడి ఉంటే అవి చూసుకొని అప్పుడు కసిరిస్తే అప్పుడు నిజం చెప్పింది అనమాట. ఇక బట్టలు అయితే తీద్దాం. ఇంకో పిండినా, ఇవేమో ఇందాకలా పిండినా, కొన్నేమో పొద్దున పిండి. ఇలా కొన్నే ఉన్నాయి బట్టలు, ఎక్కువైతే లేవు అనమాట. కొన్ని పడ్డ రోజు అయితే కొద్దిగా అలకగా అయిపోద్ది పని కూడా ఇంట్లో. కోతులు అనుకున్నావా? రిచ్చు చాలా సిన్సియర్గా రాస్తుందిగా అసలే.
నేను పేజీ చింపి రాస్తాను
ఏడ కూర్చొని రాస్తాను రిచ్చు? రిచ్
మమ్మీ, నేను పేజీ చింపి రాస్తాను.
పేజ్ చింపి రాయడం ఏంది? కాపీ రైటింగ్ రాస్తాను ఏంది? ఇంక వేరే ఏం లేవా హోంవర్క్ నీకు?
అయిపోయినాయి.
అయిపోయినాయా?
ఈ పేజ్ అటు పెట్టుకోవాలి, చిన్న ఉంది మళ్ళీ ఇంకా రాసేది.
సరే, నువ్వేం రాస్తున్నావు రిచ్చు?
Pink page.
Hindi copy Writing.
Hindi copy writing చదువుకుంటూ రాయాల, చదువుకుంటూ రాస్తేనే వస్తాయి, లేకపోతే రావు. సరేనా?
ఇది హ్యాండ్ రైటింగ్.
హ్యాండ్ రైటింగ్ అయితే హ్యాండే పని చెప్పాలన్నమాట. అబ్బా నేర్చుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా, అసలు మామూలు కాదు ఇది అసలు.
నా హ్యాండ్కే పని చెప్తాను.
హ్యాండ్ రైటింగ్ ఏ అట, హ్యాండ్ రైటింగ్ అయితే హ్యాండ్కే పని చెప్పాలి. కాపీ ఏంది
Copy writing, read and write, read and write, read and write.
చదివేది రీడ్ అయితే నోటికే పని చెప్పాలి. అదే అదే చదువుకుంటా రాయాలి, రీడ్ అండ్ రైట్ అంటారు.
నీకు ఇంగ్లీష్ రాదు.
నాకు ఇంగ్లీష్ రాదులే, తెలుగు మీడియం మేమంతా. కానీ ఇప్పుడు ఏదో రోజులు మారినాయి కాబట్టి ఇంగ్లీష్ మీడియాలు చదివించాల్సి వస్తుంది మిమ్మల్ని. కానీ లేకపోతే మీరు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే ఇద్దరు మిమ్మల్ని కూడా. నేను టీ తాగుతా ఇప్పుడు. ఇక ఏమైంది?
అబ్బా, ఇలా పోవట్లేదు, ఇది అయిపోయింది అందుకే లాస్ట్కు.
నిన్న మొత్తం గమ్ము మొత్తం పోగొట్టాట, మళ్ళా ఇప్పుడు దోలాడుతుంది మొత్తం. నా టీ మరిగిపోతుంది, నేను టీ తాగాలి ఇప్పుడు అర్జెంటుగా, చలి పెడుతుంది, పైకి పోయి వచ్చిన కదా. పాలు మరిగిపోతున్నాయి, నా టీ కూడా మరిగిపోయింది.
టీ మసిలింది. కప్పేది కప్పేదే, కప్పు కనబడట్లేదు, మాయమైంది అండి. బూస్ట్ ఒక నెల తెచ్చినాం, కథం. ఇంకా ఇక. చలి పెడుతుంది కదా, అట్టిట్ట పెట్టట్లే. పల్లెటూర్లలో అయితే ఇంకా మరీ దారుణంగా ఫ్రెండ్స్ అసలు, అమ్మో. ఇంకా మాకన్నా కొద్దిగా ఏదో అట్లా ఇల్లులు సాటు ఉండడం వల్ల కొద్దిగా పర్లేదు, కానీ పల్లెటూర్లలో మరీ దారుణంగా ఉంది చలి. అవునా కాదా? పల్లెటూరులో ఉండేటోళ్ళు అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అవి చూడండి బోల్డ్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని దోమాలి ఇక. ఓకేనా? బాయ్.